ఈ రోజుల్లో మనం వార్తలు చూస్తుంటే ఎక్కడ చూసినా యుద్ధ మేఘాలు, ఆర్థిక సంక్షోభాలు, దేశాల మధ్య నమ్మకం లోపించడం. ఒకప్పుడు ప్రపంచానికి పెద్దన్నలా ఉన్న అమెరికా శక్తి తగ్గిపోతోందని, దానిని నమ్ముకుంటే లాభం లేదని చాలా దేశాలు భావిస్తున్నాయి. రష్యా దూకుడుగా ఉంది, చైనా తన బలాన్ని పెంచుకుంటోంది. ఇలాంటి గందరగోళ సమయంలో ప్రపంచాన్ని నడిపించే ఒక కొత్త శక్తి ఎక్కడి నుండి వస్తుంది? ఈ ప్రశ్నకు Bible ప్రవచనాలకు ఏమైనా సంబంధం ఉందా? ఈరోజు మనం దాని గురించే లోతుగా తెలుసుకోబోతున్నాం. చాలామంది అమెరికా, చైనా, రష్యా గురించే మాట్లాడుకుంటారు. కానీ మన కళ్ళ ముందే సైలెంట్గా ఒక పాత మృగం నిద్రలేస్తోంది. అదే ఐరోపా ఖండం, ముఖ్యంగా జర్మనీ దేశం. కొన్నేళ్లుగా ఐరోపా దేశాలు తమ రక్షణ కోసం అమెరికా మీద ఆధారపడ్డాయి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. అమెరికాను ఇక నమ్మలేమని, మనల్ని మనమే కాపాడుకోవాలని ఐరోపా నాయకులు గట్టిగా నిర్ణయించుకున్నారు. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఇమ్మాన్యుయల్ మక్రాన్ వంటి నాయకులు ఐరోపా సైన్యం, యూరోపియన్ ఆర్మీ కావాలని ఎప్పటి నుంచో పిలుపునిస్తున్నారు. దాని అర్థం ఏంటంటే అన్ని దేశాలు కలిసి ఒకే సైన్యంగా ఏర్పడాలి అని. ఇక్కడ మనం గమనించాల్సిన అతి ముఖ్యమైన విషయం జర్మనీ. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత జర్మనీ సైనిక శక్తిని పూర్తిగా తగ్గించుకుంది, శాంతి మంత్రం జపించింది. కానీ ఉక్రెయిన్ యుద్ధం తర్వాత జర్మనీ ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకుంది. తన సైన్యం మీద వందల బిలియన్ల యూరోలు ఖర్చు పెట్టి దాన్ని మళ్లీ ఒక శక్తివంతమైన సైన్యంగా మార్చాలని నిర్ణయించింది. దానిని వారు జైటన్ వేండే అని అన్నారు. అంటే ఒక శకానికి ముగింపు, కొత్త శకం ప్రారంభం అని అర్థం. ఒకప్పుడు శాంతిగా ఉన్న జర్మనీ ఇప్పుడు మళ్లీ ఆయుధాలు పడుతోంది. ఐరోపాకు నాయకత్వం వహించడానికి సిద్ధమవుతోంది. ఓకే, ఇదంతా రాజకీయ వార్తే కదా, దీనికి Bible కి సంబంధం ఏంటి అని మీరు అడగొచ్చు. ఇక్కడే మనం జాగ్రత్తగా ఆత్మీయ వివేచనతో గమనించాలి. Bible అంత్యదినాల్లో ఉద్భవించే ఒక చివరి ప్రపంచ శక్తి గురించి చాలా స్పష్టంగా ప్రవచించింది. ఆ శక్తి ఐరోపా నుండే వస్తుందని చాలా మంది Bible పండితులు హెచ్చరిస్తున్నారు.